నెల్లూరు జిల్లాలో రౌడీ షీటర్ల ఆగడాలు పెరిగిపోయాయనే వార్తలు ఇటీవల తరచుగా వింటున్నాం. saidapuram మండలంలోని క్వార్ట్జ్ గన్ను వద్ద అక్రమ దందా సాగుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ అక్రమాలను ప్రశ్నించేందుకు ఎవరు వచ్చినా రౌడీ షీటర్ల ద్వారా బెదిరించి పబ్బం గడుపుకుంటున్నారు సిండికేట్లు. ఇదే క్రమంలో నాలుగు రోజుల క్రితం ముగ్గురు మీడియా వ్యక్తులు ఆ దారిన వెడుతుండగా వారు ప్రయాణిస్తున్న వాహనాన్ని అడ్డుకున్నారు ఇరవై మంది గుర్తు తెలియని వ్యక్తులు. ఆ ముగ్గురిని పోలీసులకు అప్పగించి అక్రమ కేసులు పెట్టించారు. మరోవైపు గతరాత్రి కూడా మీడియాకు చెందిన మరో వ్యక్తి కవరేజ్ కోసం అక్కడికి వెళ్లగా గద్వాల్ సాయి అనే రౌడీ షీటర్ బెదిరించినట్లు సమాచారం. జిల్లాలో శాంతి భద్రతలు ప్రమాదంలో పడుతున్నాయని పలువురి అభిప్రాయం. ఎప్పుడూ లేని విధంగా రౌడీ షీటర్ కల్చర్ నెల్లూరులో పెరిగిపోయిందంటూ మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఆందోళన వ్యక్తపరిచారు. జరుగుతున్న వరుస సంఘటనలపై అసలు ఎస్పీ ఎందుకు స్పందించడం లేదని ఆయన ప్రశ్నించారు.
నెల్లూరు జిల్లాలో ఈ మధ్యన ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా జరిగాయి. బహుశా నెల్లూరు టౌన్లోనే ఒక రెండు మూడు ఇన్సిడెంట్స్ జరిగినట్టున్నాయి. ఇది మంచిది కాదు, ఏ పార్టీ వాళ్ళకు కూడా మంచిది కాదు. ఐదు వేలు ఇస్తే చంపేస్తారు, పదివేలు ఇస్తే చంపేస్తారు. ఏమో రేపు ఐదు వేలు పదివేలు తీసుకొని ప్రసన్న కుమారుడిని చంపేయొచ్చు, ప్రశాంతమ్మను కూడా చంపేయొచ్చు. ఇటువంటి వాటిని మనం ప్రోత్సహిస్తూ ముందుకు పోతూ ఉంటే ప్రజాస్వామ్యంలో కరెక్ట్ కాదు. దీన్ని ఇక్కడితోనే ఫుల్ స్టాప్ పెట్టాలి. ఎస్పీ గారు కూడా ఏసీ గదుల్లో కూర్చొని పరిపాలన చేయకుండా ఈ నెల్లూరు జిల్లాలో ఎందుకు ఇన్ని మర్డర్స్ జరుగుతున్నాయో నువ్వు బయటికి రాయా ఎస్పీ గారు. నువ్వు బాసు నెల్లూరు జిల్లాలో పోలీస్ డిపార్ట్మెంట్కి నువ్వు హెడ్, నువ్వు బయటికి రా ఇంట్లో ఉంచి. ఎందుకు జరుగుతున్నాయి? ఎప్పుడూ జరగని మర్డర్స్ నెల్లూరు జిల్లాలో ఎందుకు జరుగుతున్నాయి?
నిన్న మీడియాతో మాట్లాడిన saidapuram మాజీ జడ్పీటీసీ శిరీష కూడా ఇదే విధంగా ఆందోళన వ్యక్తపరిచారు. ఇతర రాష్ట్రాల నుంచి రౌడీ షీటర్లను తీసుకువచ్చి క్వార్ట్జ్ మైన్స్ వద్ద కాపలాగా పెట్టారని ఆమె పేర్కొన్నారు. ఆ దారిన ఎవరు వెళ్లినా చెక్ చేసి భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆవేదన వెలిబుచ్చారు. గతంలో ఎప్పుడూ ఇలాంటి సంస్కృతి జిల్లాలో చూడలేదని వారు ఆందోళన చెందుతున్నారు.
మీడియా వాళ్ళనే ఆపి చెక్ చేసి బెదిరింపులకు గురి చేసి పంపించేస్తున్నారు. ఇంకా ఇక సామాన్యుల పరిస్థితి ఏంది రవిచంద్రన్న? మండల ఒక నివాసినిగా నాకు తెలుస్తుంది అక్కడ ఉండే బాధ. మా ప్రజల పరిస్థితి మాకు అర్థం అవుతుంది. అక్కడ ఆడవాళ్ళు కూడా వెళ్ళే పరిస్థితి లేదు. ఆ ఆ మైకా గనుల మార్గ మధ్యంలోనే ఈ గంజాయి బ్యాచ్ని ఏర్పాటు చేసి ఇట్లా తెలంగాణ నుంచి నాలుగు హత్యలు చేశానని మా saidapuram మండలంలో వాళ్ళని భయభ్రాంతులు చేస్తున్నారు. ఎస్పీ గారు వాళ్ళకి ఆ రైట్స్ ఎవరిచ్చారనేది మీడియా ముఖంగా దయచేసి మా saidapuram మండలాన్ని కాపాడవలసిందిగా, వాళ్ళెవరో విచారించవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. రవిచంద్రన్న మిమ్మల్ని కూడా కోరుకుంటున్నాను.
నెల్లూరు జిల్లాలో శాంతి భద్రతలు ప్రమాదంలో పడుతున్నాయి. ఓవైపు రౌడీ షీటర్ల దందాలు, మరోవైపు వరుస హత్యల సంఘటనలతో అసలు జిల్లాలో పోలీసు వ్యవస్థ ఉందా అనే అనుమానాలు కలుగుతున్నాయి. రాజకీయ పక్షాల నాయకులు సైతం పోలీసుల తీరుపై అసంతృప్తి వెళ్లగక్కుతున్నారు. శాంతి కాముక జిల్లాలో పట్టపగలే తిరగాలంటే భయపడాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయని ఆవేదన చెందుతున్నారు. కేవలం కొందరి స్వార్థం వలన శాంతి భద్రతలు ప్రమాదంలో పడుతున్నాయని పలువురు ఆవేదన చెందుతున్నారు. జిల్లా పోలీస్ బాస్ బయటికి వచ్చి క్షేత్రస్థాయిలో జరుగుతున్న దందాలపై ఓ కన్ను వేయాలని ప్రజలు కోరుతున్నారు.